ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపత్యే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు.
1, 2, 3 తేదీలు విద్యార్థులకు వారు అనుకున్న సీట్లు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహంలోని పెద్దవారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. 4, 5 తేదీలు ఉదర సంబంధమైన బాధలు ఎక్కువగా వస్తాయి. కడుపు నొప్పి బాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 6, 7 తేదీలు ఎముకలు, కీళ్ల నొప్పులు ఎక్కువగా బాధిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రభుత్వ సన్మానం జరిగే పరిస్థితిగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.